Hi viewers, నేను గత రెండు మూడు రోజులుగా అలర్ట్ చేస్తూనే ఉన్నాను. బంగారం కొనాలని అనుకుంటున్న వాళ్ళు కానీ, బంగారం అమ్మాలని అనుకుంటున్న వాళ్ళని కానీ ఒకటే చెప్పాను, ఎంతవరకు తగ్గితే కొనొచ్చు, లేదు ఎంతవరకు పెరిగితే అమ్మో కొనేయాలి, అరే బాగానే వచ్చింది ఆ అమ్ముదాంలే అని మీరు ఒక రేటు పెట్టుకోండి. బంగారం విషయంలో మొత్తం ఒక రకమైనటువంటి గేమ్ నడుస్తుంది, కేర్ఫుల్గా ఉండండి అని చెప్పాను. నేను చెక్ చేస్తే ఈరోజు, నిన్న, మొన్నండి, శని, ఆది, సోమవారం ఈ మూడు రోజుల్లో కూడా అన్ని న్యూస్ ఛానల్స్ కానీ, అన్ని వెబ్సైట్లు కానీ, అన్ని న్యూస్ పేపర్లు సంబంధించి కానీ భారీగా తగ్గిన బంగారం, మళ్ళీ తగ్గిన బంగారం ఇలానే కొడుతున్నారు. ఏంద్రయ్య అని చూస్తే ఆ అరవై మూడు వేల దగ్గరే అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంది. ఏది ట్వంటీ టూ క్యారెట్ల బంగారం. ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్లు వచ్చేసరికి అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల దగ్గర అటు ఇటు తచ్చాడుతూ ఉంది. దానిని అటు తిప్పి ఇటు తిప్పి పది రూపాయలు తగ్గించి, ఇరవై రూపాయలు తగ్గించి ఇలా హడావుడి చేస్తున్నారు తప్ప న్యూస్ కోసం, వ్యూస్ కోసం. వాస్తవానికి అరవై మూడు వేల రెండు వందల నలభై దగ్గరేమో ట్వంటీ టూ క్యారెట్లు గోల్డ్ ఉంది పది గ్రాములు. ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్లేమో అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై దగ్గరేమో ట్వంటీ ఫోర్ క్యారెట్ పది గ్రాములు గోల్డ్ ఉంది మన హైదరాబాద్ సంబంధించి. ఆల్రెడీ మనం మనం మాట్లాడుకున్నాం. ఈ ఈస్ట్ సైడ్ ఏదైతే ఉందో పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, తర్వాత మన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, వీటిల్లో ఆగస్ట్ నుంచి బంగారానికి ఒకే రేటు ఉండేలాగా వాళ్ళు చూడబోతున్నారు. ఇంకో ఆరు నెలల్లో భారతదేశ వ్యాప్తం కూడా ఒకే రకమైన ధర ఉండాలంటే ప్లాన్ చేస్తున్నారు అబ్బాయి అని. ఈలోపు ఏమవుతుంది, ఇక ఎక్కడ వాళ్ళు దానికి తగ్గట్టుగా మార్కెట్కి తగ్గట్టు గోల్డ్ పెంచుకోవడం తగ్గడం అయితే చేయబోతా ఉన్నారు. ఇప్పుడు నేను చెక్ చేశానండి క్లియర్గా, నేను నిన్న మొన్న చెప్పింది కూడా శ్రావణ మాసంలో రేట్లు పెరిగితే చూసుకోండి చూసుకోండి. ఇది ఇప్పుడు చెక్ చేస్తే భారతదేశానికి సంబంధించి కస్టమ్స్ డ్యూటీ తగ్గించామని అంటున్నారు. ఏది ఫిఫ్టీ నుంచి సిక్స్ పర్సెంట్. ఇంటర్నేషనల్ వైడ్గా చూస్తే గోల్డ్కి సంబంధించి రేట్లు ఎక్కడ తగ్గల. ఒకళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నా అనుకున్న వేళ నిల్వలు లేవు బయట. ఒకళ్ళు ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత రేట్లు ఇక్కడ డిసైడ్ చేస్తే ఎవరు మరలా ఇదే బంగారం అమ్మేవాళ్ళు. మీకు అర్థమవుతుందా? ఇంటర్నేషనల్ మార్కెట్లో పెరగటాలు తగ్గడం అంత కనిపించట్లా, ఏదైనా ఉంటే ఇక్కడే ఉంది. సో జాగ్రత్త. న్యూస్ చూసి భారీ దగ్గర తగ్గిందట, ఇంకా తగ్గిద్దట, త్వరలో తగ్గిద్దట నమ్మకండి. నేను ప్రాక్టికల్గా చెప్తున్నా. ఒక రేట్ అనుకోండి, ఇప్పుడు అరవై మూడు వేలు ఉంది అబ్బాయి, మేము అరవై వేలు వస్తే కొంటలేదు, మేము కొనం. అలాగే ఉండండి, అరవై వేలు వస్తే కొనండి, లేదా కొనొద్దు. సరే ఓ పని చేద్దాం, అరవై మూడు వేలు ఉంది కదా, అరవై వేలు వస్తే కొంటామయ్యా, పెరుగుతుంది అంటున్నావు కదా, అరవై నాలుగు వేలు కాదు కూడదంటే ఇంకా తగ్గిద్ది అనుకుంటున్నాం, మరలా పెరిగిద్ది అంటాం కదా. సరే అరవై ఐదు వేలు అయ్యా, ఇదిగో తగ్గిందనుకో అరవై వేలకు వచ్చినప్పుడే కొంటాం మేము. తగ్గింది అనుకుంటే పెరుగుతుంది అనుకో, అరవై ఐదు వేలకి వచ్చిందనుకో అమ్మో ఇంకా పెరిగిద్ది అని చెప్పి అప్పుడు కొంటాం అని అనుకోండి. Then దాని తగ్గట్టు మూవ్ అవ్వండి. వెండికి సంబంధించి చెప్పా, వెండి అయితే తగ్గిద్ది. నేను మరలా చెప్తున్నా, వెండి రేట్లు ఖచ్చితంగా తగ్గుతాయి. ఎందుకంటే ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకునేది చైనా వాడు, వాడు ఇంపోర్ట్ చేసుకోవట్లేదు. ఇప్పుడు ఈ వెండికి సంబంధించి నిల్వలు మొత్తం భయంకరంగా ఉన్నాయి బయట. Then అప్పుడు ఏం చేయాలి, ఏ దేశాలకు అమ్ముదాం చూస్తూ ఉంటారు. అబ్బా నువ్వు రేటు తగ్గించమ్మా మేము కొంటాం అని అంటే సర్లే తీసుకొని చెప్పేసి ఇస్తారు. అలా మన దగ్గర వెండి రేట్లు అయితే తగ్గుతాయి. సో కంక్లూజన్ ఇస్తున్నా, బంగారం పది గ్రాములు వెండి కేజీ రెండు ఒకటే అవుతాయి అని నేను రెండు నెలల క్రితం మూడు నెలల క్రితం ఒకరోజు అన్నా. అది ఇప్పుడు జరగబోయిద్ది ఖచ్చితంగా చూసుకోండి, రెండు మూడు నెలల్లో లేకపోతే నాలుగైదు నెలల్లో వెండి రేట్లు అయితే తగ్గుతాయి మాస్టారు. బంగారం రేట్లు అయితే మాత్రం ఇప్పుడు కొంచెం అటు ఇటుగా ఉంటాయి తప్ప ఎట్టి పట్ల అరవై వేలు దిగువ అయితే రాదని నాకైతే గట్టిగా అనిపిస్తూ ఉంది.